హాయ్ ఫ్రెండ్స్, మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఇప్పుడే ఒక భారీ బ్రేకింగ్ న్యూస్ అయితే వచ్చేసింది. మనకి రైతు రుణమాఫీ ఏదైతే ప్రకటిస్తున్నారో సీఎం రేవంత్ రెడ్డి గారు ఆగస్టు పదిహేను లోపల ఏదైతే రెండు లక్షల వరకు రైతు రుణమాఫీ చేస్తానని చెప్పారో వారందరికీ కూడా ఒక బిగ్ బ్రేకింగ్ న్యూస్ అయితే వచ్చేసిందండి. వారందరికీ కూడా రైతు రుణమాఫీ చేయడానికి డేట్ అయితే ఖరారు చేసేసారు. అంటే ఫస్ట్ ఆగస్టు పదిహేను అని చెప్పారు కదండి. అంతకు ముందే నిధులు సమకూరడంతో జూలై పదిహేడవ తారీఖు తొలి ఏకాదశి రోజు నుంచే ప్రారంభం కానుందండి. వారి అకౌంట్లో అయితే డబ్బులు పడబోతున్నాయి, రైతు రుణమాఫీ డబ్బులు. దీనికి సంబంధించిన విధి విధానాలు అయితే ప్రకటించారండి. ఇది పిఎం కిసాన్కి పథకానికి సంబంధించిన రూల్స్ ఏవైతే ఉన్నాయో, ఎలాగైతే ఉంటాయో సేమ్ యాస్టీస్గా వీటికి కూడా అవే రూల్ పెట్టేశారండి. అంతేకాదు వీటికి ration card, Aadhaar card, bank account ఇవన్నీ కూడా ప్రామాణికంగా తీసుకోబోతున్నారు. అంతేకాదండి, రెండు లక్షల లోపు వరకేనండి. రెండు లక్షలు దాటితే మాత్రం రుణమాఫీ ఉండదు. అంటే రెండు లక్షల పైన ఎంతన్నా ఉండని రెండు లక్షల వరకే రుణమాఫీ చేస్తారంటండి. రెండు లక్షల పైన ఉంటే అది మీరు కట్టుకోవాల్సి వస్తుంది. ఈ ప్రాసెస్ అంతా కూడా రేపు తొలి ఏకాదశి రోజు అంటే జూలై పదిహేడో తారీఖు నుంచి ఆగస్టు పదిహేను వరకు కూడా కొనసాగుతూనే ఉంటుందండి. డబ్బులు అయితే పడుతూనే ఉంటాయి. రైతుల దగ్గర నుంచి వివరాలు సేకరిస్తున్నారు. వారి అకౌంట్ డీటెయిల్స్ కానీ వారికి సంబంధించిన ఆన్లైన్ ద్వారా వారి డీటెయిల్స్ సంపాదిస్తున్నారు. వారికైతే మాత్రం రేపు జూలై పదిహేడో తారీఖు నుంచి అకౌంట్లో అయితే డబ్బులు, రుణమాఫీ డబ్బులు రిలీజ్ చేయబోతున్నారండి. చూసుకోండి. సో ఇదండి ఈరోజు మనకు వచ్చిన బిగ్ బ్రేకింగ్ న్యూస్. మనకి నిధులైతే సమకూరినాయి అని చెప్పేసి అని ముందుగానే ఆ తేదీని జరిపి ఆ రుణమాఫీ డబ్బులు ఏవైతే ఉన్నాయో వారికి అకౌంట్లో వేయడానికైతే చూస్తున్నారండి. ఇది న్యూస్ పేపర్స్లో కూడా వచ్చింది, మీరు కావాలంటే చెక్ చేసుకోవచ్చు. అన్ని విధాల అనౌన్స్మెంట్ ఇచ్చారండి. మీరైతే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి దయచేసి షేర్ చేయండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you.